మరంట ఇప్పుడంట మేమందరం కలిసి పోర్టుకు వెళ్తున్నామంట. అక్కడ ఒక పెద్ద ship ఉందంట. ఆ ship లోపలికి వెళ్ళి ఏముందో అందరం చూడబోతున్నామంట. నేను కూడా ఇది ఫస్ట్ టైమేనంట, ఓకేనా? సో మీరు కూడా చూడాలనుకుంటే మీరు కూడా నాతో పాటు రావచ్చంట. అంటే ఏంటంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడాలంట, ఓకేనా? చూసేస్తున్నారా? అయితే చూస్తున్నారు కదా, ఫైనల్గా మేమందరం ship దగ్గరకు వచ్చేసాము. చూడండి ఎంత ఉందో అది, త్రీ ఫ్లోర్స్ త్రీ స్టైర్స్ ఉందన్నమాట. సో స్టెప్స్ అంటే ప్రాపర్గా స్టెప్స్ లాగా లేవు, కానీ వాటిని అంటే ఏమంటారు, వుడ్ ఉంటుంది కదా చెక్క, దాన్నే స్టెప్స్ లాగా పెట్టారు. ఎక్కుతుంటే జారుతుందనమాట. అందుకోసం అంటే కింద రోడ్డు అంతా కూడా చాలా డర్టీ డర్టీగా, అంటే మసి బ్లాక్ కలర్, అంటే ఆయిల్ అన్నీ ఉంటాయి కదండి, అన్నీ Transport చేస్తాయి కదా, ఆ ఆయిల్ పడి మసి పడి అలా కొంచెం నీట్గా లేదు. సో జాగ్రత్తగా కాళ్ళు జారుతున్నాయి, అందుకని నిదానంగా ఎక్కుతున్నాం. వాళ్ళు ఆల్రెడీ ముందే ఇన్స్ట్రక్ట్ చేశారు, జాగ్రత్తగా ఎక్కండి స్లిప్ అవుతుంది అని. అలాగా అందరం వన్ బై వన్ ఫస్ట్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు సెకండ్ ఫ్లోర్కి వెళ్ళాలి. చూస్తున్నారుగా, చక్కగా స్కూల్ పిల్లలాగా ఎంత బుద్ధిమంతుల్లాగా లైన్లో వెళ్తున్నామో. అది మా ఫ్యామిలీ అంటే డిసిప్లైన్కి ఎగ్జాంపుల్ అనమాట, ఓకేనా? సో అలా ఫైనల్గా వెళ్తున్నామండి. కానీ చాలా అంటే చాలా బాగుంది. అదిగో మా హస్బెండ్ కెమెరామెన్, కెమెరామెన్ రవితో లాలస అనమాట. ఓకే, సో అలా అందరం చక్కగా నీట్గా వన్ బై వన్ చెక్ చేసుకుంటూ చూసుకుంటూ వెళ్తున్నాం. మంచి ఒక నా లైఫ్లో ఒక మంచి ఎక్స్పీరియన్స్ అని చెప్పొచ్చు. యాక్చువల్గా ఇదేమి నిన్న మొన్న వెళ్ళింది కాదు, కొన్ని సంవత్సరాల క్రితం, అంటే మూడు సంవత్సరాల క్రితం, ఓకేనా? కానీ నిన్న తవ్వకాల్లో బయటపడిందండి వీడియో. సరే మీకు షేర్ చేసుకుందామని చెప్పి ఇలా ఈ పని చేస్తున్నాం అనమాట. నచ్చితే లైక్ ఇవ్వండి, లేకపోతే లైట్ తీసుకోండి, ఏముంది దానిలో, ఓకేనా? కానీ మంచి ఎక్స్పీరియన్స్ అబ్బా. లోపల మాత్రం ఫైవ్ స్టార్ హోటల్ లాగా, అంటే అంత నీట్గా ఉందన్నమాట. కెప్టెను అండ్ మిగిలిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరికీ సపరేట్గా ఎవరికి వాళ్ళకే రూమ్స్ అబ్బా చాలా నీట్గా ఉన్నాయండి. వాళ్ళ రూమ్స్ కూడాను ఎంత బాగున్నాయో. సిక్స్ మంత్స్ కాదు కదా, సిక్స్ ఇయర్స్ అయినా ఉండొచ్చు ఆ రూమ్లో అలాగే. ఓకే, ఫైనల్గా అదిగో చూస్తున్నారుగా, పిల్ల బుడ్డీలు అందరూ ఎక్కుతున్నారు. తర్వాత పెద్ద బుడ్డీలు, అందరు బుడ్డీలు ఎక్కేసామన్నమాట పైకి. సెకండ్ ఫ్లోర్కి అయితే వచ్చేసాం. ఇప్పుడు ఆ కెప్టెన్ యొక్క క్యాబిన్కి వెళ్తున్నాం అనమాట. అంటే ఆ ship యొక్క ఏమంటారు దాని ట్రాన్స్పోర్టేషన్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా, అంటే అది ఎలా వర్క్ చేస్తుంది అనేది మాకు చూపించబోతున్నారు అనమాట. అది చూడడానికి వెళ్తున్నాం పర్టికులర్గా. Finally we have reached, ఓకేనా? పిల్లలు అయితే చాలా బాగా ఎంజాయ్ చేశారు. అంటే అందరూ వెళ్ళడానికి ఇలాంటి వాటికి పర్మిషన్ ఉండదు, కానీ వెళ్తే మంచిదే. చిన్నపిల్లలకి కొంత నాలెడ్జ్ అనేది వచ్చినట్లు ఉంటుంది. అంటే టెక్నాలజీ, మన కంట్రీలో టెక్నాలజీ ఎలా ఉంది, అది ఎలా డెవలప్ అయింది, ఎలా వర్క్ చేస్తుంది, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుందండి. సో పిల్లలైతే అంటే ఆ వయసులో వాళ్ళకి అంత ఇన్ఫర్మేషన్ గురించి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ లే లేకపోయినప్పటికీ ఏదో ఒక న్యూ ప్లేస్కి వెళ్తున్నాం, అందున అబ్బో ship అంట, మేము వాళ్ళ ship చూడ్డానికి వెళ్తున్నామంట యాంగ్జైటీ భలే ఉంటుంది. పెద్దవాళ్ళ మేమే యాంగ్జైటీగా ఫీల్ అయ్యామండి, పిల్లలకి ఇంకెలా ఉంటుందో చెప్పండి. సో ఇది ఆ కెప్టెన్ యొక్క క్యాబిన్ అండి. ముందే చెప్పారు ఏం టచ్ చేయకుండా ఊరికే చూసేయండి అంటే, ఆల్రెడీ అవన్నీ వాళ్ళు ప్రీ ప్లాన్డ్గా సెట్ చేసుకున్నటువంటి కంప్యూటర్స్ అంటే రూట్ మ్యాప్స్ అవన్నీ ఉంటాయన్నమాట. డెస్టినేషన్ ఎక్కడికి వెళ్ళాలి, ఏ రోజు వెళ్ళాలి, ఎంత టైం తీసుకోవాలి, ఇవన్నీ సెట్ చేసుకున్నారు అంతా ప్రీ ప్లాన్డ్గా. ఓకేనా? సో ఆ విధంగా మేమందరం అయితే చక్కగా మధ్యాహ్నం వరకు ఎంజాయ్ చేసామండి. తర్వాత లంచ్ కూడా పెట్టారు, సూపర్గా ఉంది. లాగించేసామనుకోండి. ఇదంతా తిరిగి చూసేసరికి బాగా ఆకలేసింది. అండ్ వాళ్ళు పెట్టిన ఫుడ్ ఐటమ్స్ ఏమో మరీ మరీ టేస్టీగా ఉన్నాయి. ఇంకా ఆగుతామండి, ఫుల్గా తినేసేసి Evening కి ఇంటికి వచ్చేసామన్నమాట. పిల్లలు చూస్తున్నారా, ఫొటోస్కి ఫోజులు అనమాట. చాలా ఫొటోస్ దిగారు. ఇంకా వీడియోస్ ఉన్నాయి కానీ అవన్నీ షేర్ చేయొచ్చో చేయకూడదో నాకు తెలియలేదు, అందుకని ఈ కొంచెం మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను, ఏమనుకోవద్దండి. ఓకేనా? ఇది నేను ఈరోజు మీతో షేర్ చేసుకుందాం అనుకున్నటువంటి my experience in ship. ఓకేనా? బాగుంది, మంచిగా ఉంది. మళ్ళీ ఛాన్స్ వస్తే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళాలని ఉంది. ఓకే, ఫైనల్లీ అలా అలా ఎంజాయ్ చేసి ఇంటికి వచ్చేసామండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి మరి, బాయ్.